జగన్మోహన్ రెడ్డి మీద నందమూరి balakrishna సైకో కామెంట్స్ తర్వాత బాలయ్య మెంటల్ సర్టిఫికేట్ అనే దాన్ని వైసీపీ ట్విట్టర్లో ట్రెండ్ చేస్తుంది. ఈ ట్రెండ్ని నేను సపోర్ట్ చేస్తాను అనుకుంటే I support, లేదా I don't support. Balayya mental certificate అనే ట్విట్టర్ ట్రెండ్ని నేను సపోర్ట్ చేస్తానని మీరు అనుకుంటే I support, లేదంటే I don't support అని కామెంట్ చేయండి. నందమూరి balakrishna, నువ్వే సైకోవి కాబట్టి ఇంటికి వచ్చిన స్నేహితుల మీద కాల్పులు జరిపావు. నువ్వు సైకోవి కాబట్టి నీకు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు. మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకుని బయట తిరుగుతున్నావు అని పలువురు వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఇష్టానుసారం మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. అఖండ సినిమా విడుదల సందర్భంగా రాష్ట్రంలో టికెట్ ధరలు పెంచుకోవడానికి అప్పటి నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ఆ సినిమా నిర్మాత మిర్యాల రవీందర్ రెడ్డి ద్వారా balakrishna నాకు ఫోన్ చేశారు. అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలుస్తానని సమయం ఇప్పించాలని కోరారు. ఈ విషయాన్ని వైఎస్ జగన్కి చెప్తే balakrishna నన్నే కలిస్తే ఆయనకే రాజకీయం ఇబ్బంది అవుతుందని balakrishna ఏది అడిగితే అది చేయాలని నన్ను ఆదేశించారు. అది వైఎస్ జగన్ సంస్కారం. ఈరోజు balakrishna వ్యాఖ్యలు ఆయన సంస్కారహీనానికి నిదర్శనం. అప్పట్లో సినిమా పరిశ్రమ మీద సమస్యల మీద అప్పటి సీఎం జగన్తో హీరో చిరంజీవి నేతృత్వంలో సినిమా పెద్దలు సమావేశమయ్యారు. ఆ సమావేశంలో పాల్గొనని balakrishna వంటి వారి సినిమా పెద్దల్ని వైఎస్ జగన్ అవమానించినట్టు చిత్రీకరిస్తూ వస్తున్నారు అని పేర్ని నాని చెప్పారు మాజీ మంత్రి. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే balakrishna నోరు అదుపులో పెట్టుకోవాలి. నోటికొచ్చినట్టు మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. సభలో balakrishna వ్యవహార శైలి, బయట ఫ్యాన్స్తో ఆయన నడుచుకునే విధానం చూస్తే సైకో ఎవరో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. balakrishna మెంటల్ సర్టిఫికేట్తో బయట తిరుగుతున్నాడు. నువ్వు సైకో కాబట్టి నీకు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు. నువ్వు సైకో కాబట్టి ఇంటికి వచ్చిన స్నేహితుల మీద కాల్పులు జరిపావు అంటూ జూపూడి ప్రభాకర్ రావు వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వ్యాఖ్యానించారు. అసెంబ్లీ వేదికగా మాజీ సీఎం వైఎస్ జగన్ మీద ఎమ్మెల్సీ balakrishna చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. balakrishna నిండు సభలో జేబులో చేతులు పెట్టుకుని సభా మర్యాదలు లేకుండా తల మీద గగల్స్ పెట్టుకుని మాట్లాడుతూ ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? సభలో balakrishna ఉపయోగించిన భాష అత్యంత అభ్యంతరకరం. ఆయనకి బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేయాలేమో అనిపించేలా దిగజారి మాట్లాడారు. మార్గాని భరత్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఓజీ సినిమా టికెట్ను 1000 రూపాయలు పెంచుకునేందుకు సీఎం chandrababu అవకాశం ఇచ్చారన్న కడుపు మంట balakrishnaకు ఉంటే వెళ్ళి chandrababuతో మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ మీద కోపం ఉంటే ఆయనతో తేల్చుకోవాలి. సభలో లేని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి అమర్యాదకరంగా మాట్లాడడం సిగ్గుచేటు. నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఆయన వాడిన భాషలో మేము కూడా బదులిస్తామంటూ వైసీపీ ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు వ్యాఖ్యానించారు. chandrababu Naidu సమక్షంలో ఏదైనా ఇష్యూస్ ఉంటే చూసుకోవాలి తప్ప నేరుగా సభలో జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకొచ్చి సైకో అనే వ్యాఖ్యలు చేయడం బాలయ్య చేసిన తప్పని, ఆయనకి మెంటల్ సర్టిఫికేట్ ఉంది అని ట్విట్టర్లో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఆ ట్రెండ్ నేను సపోర్ట్ చేస్తానని మీరు అనుకుంటే I support, లేదు నేను చేయనని మీరు అనుకుంటే I don't support అని కామెంట్ చేయండి.